ఇందాక నేను ఆడ ప్రార్థనలు చేస్తుంటే ఒక తల్లిగారు వచ్చి చెప్తా ఉన్నారు, అయ్యా నాలుగు నాలుగు నెలల క్రితం ఐదు నెలల క్రితము మా అమ్మిని తీసుకొచ్చిందిలే మా అమ్మిని అన్నది. గుర్తురాలే. ఇదేనయ్యా ఈ మూలనుంటుందిలే మేము మా అమ్మిని తీసుకొచ్చిందిలే, ఇక పలానా పలానా దెయ్యం పడితే అది ఓకే ఓకే ఏమైంది? అదేనయ్యా ఆ దెయ్యం వదిలిపోయిన తర్వాత ఇక సంతానం కలుగుతుంది పో అని చెప్పినావు కదా, ఆ ఎమ్మికి ఇప్పుడు మూడో నెల అయ్యా అని చెప్తా ఉన్నా. ఇందాక చెప్తా ఉన్నాము. అది ఆడుంది, దేవునికి స్తోత్రం. ఆ నా వైపు చూడండి లే, ఆడుందంటే మీకు అర్థమైద్దామా? ఆ బాక్స్ కాడ కూర్చుందిలే. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని మందిరానికి వస్తే దైవజనుల ప్రార్థనను బట్టి ఒకవేళ మనిషిలో ఉన్న ఏదైనా బలహీనతలు ఉంటే, చీకటి ఉంటే, ఏదైనా దురాత్మ అందులో ఉంటే అదేం చేస్తుందంటే, ఆ దురాత్మ ఏం చేస్తుందంటే ఆ గర్భసంచి మీద నీటి బుడగల్లాగా తీసుకొని వస్తుంది. అది గర్భసంచి మీద నీటి బుడగల్లాగా, గర్భసంచి మీద గడ్డల్లాగా, లేకపోతే అసలు గర్భసంచి ఎండిపోతున్నట్లుగా చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని మందిరానికి తీసుకురావడం ద్వారా అభిషేకం కలిగిన దైవజనులు తలపైన చేతులుంచి ప్రార్థన చేయడం ద్వారా ఆ చీకటి తొలగిపోతుంది, ఎండిపోయిన గర్భము కూడా చిగురిస్తుంది. అది మ్యాటర్.